మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో కూడి వచ్చిన నా ప్రియులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తానండి. మీకు ఆహ్వానం పలుకుతున్నాను. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించును గాక. కొన్ని విషయాలు విశ్వాసం గురించి పౌలు గారి తలంపు ఏంటో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగును మనం నేర్చుకున్నాం అనే మాట మనం నేర్చుకున్నాం. కానీ ఇక్కడ విశ్వాసం గురించి ఆయన చక్కటి మాట, నాకు నచ్చిన మాట ఏంటంటే, ఒకటవ కొరింథీ పత్రికలో ఒకటో కొరింథీ రెండో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చాలా మంచి మాటలు రాశాడు ఇక్కడ. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక, ఏంటండి మీ విశ్వాసమట మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలనని నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరిచే దృష్టాంతములనే వినియోగించి తిని. అమోఘమైన లేఖనం ఇది. మళ్ళీ రిపీట్ చేస్తాను. మీ విశ్వాసము దేని మీద ఆధారపడాలంట? మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక. ఎంత మాట అండి. అంటే ఏది దేని మీద ఆధారం చేసుకోవాలంటే దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలనని నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరుచు దృష్టాంతములు వినియోగించుతని. ఆయన మామూలు మాటలు మాట్లాడినా సువార్త ప్రకటన he was filled with Holy Spirit. ఆయన సొంత మాటలు ఉపయోగించాల, సొంత ఉపమానాలు ఉపయోగించలేదండి. గొప్ప ధన్యత పౌలు గారి జీవితం. మీరు క్రీస్తుని పోలి నడుచుకున్నట్టును నన్ను పోలి నడుచుకోమని చెప్పి చెప్పే దమ్ము ధైర్యం ఎవరికి లేదు ప్రపంచంలో, ఒక్క పౌలు గారికి ఇచ్చాడు. అద్భుతమైన లేఖనం చెప్తున్నాడు. కాబట్టి మనం బోధించేటప్పుడు విశ్వాసులు కానీ లేకపోతే మరి ప్రీచర్స్ ఎవరైనా కానీ ఈ మాట బాగా గుర్తుపెట్టుకుని మాట్లాడితే మంచిది. సొంత ఆలోచన వద్దు. మళ్ళీ ఎంత అర్థవంతంగా చెప్తున్నాడు కాబట్టి ఆ పద్ధతి మనం ఫాలో అయితే మంచిది. అప్పుడు ఆ వాక్యాలకి ఫలితం ఉంటుంది, విశ్వాసులు బలపడతారు. అట్టి కృప ప్రభు అనుగ్రహించును గాక. Thank you very much. God bless you.